టాలీవుడ్లో ఉన్న హీరోలు ఏ స్థానంలో ఉన్నారో తెలుసుకోవాలని ఫ్యాన్స్ అనుకుంటారు. అయితే ఇటీవలే Forbes Magazine ఇండియాలోని టాప్ 100 సెలబ్రిటీల జాబితాని రిలీజ్ చేసింది. ఈ మ్యాగజైన్ ఆ హీరోకి ఉన్న ఫాలోయింగ్, ఆదాయం ఆధారంగా వారి స్థానాలను కేటాయిస్తుంది. అయితే ఈ మ్యాగజైన్ ప్రకారం బాలీవుడ్ కండల వీరుడు తన సత్తా చాటాడు. సుల్తాన్ సినిమాతో బాక్సాఫీస్ రికార్డ్ బద్దలు కొట్టడంతో ఈ మ్యాగజైన్ 2016 ప్రముఖ జాబితాలో మొదటి స్థానంలో సల్మాన్ ఖాన్ నిలిచాడు. ఇక బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ రెండో ప్లేస్ దక్కించుకున్నాడు. క్రికెటర్ విరాట్ కోహ్లీ మూడో స్థానంలో ఉన్నాడు. గత ఏడాది ఈ లిస్టులో షారుఖ్ మొదటి ప్లేస్లో ఉండగా సల్మాన్ 2, కోహ్లీ 7వ స్థానంలో ఉన్నారు. ఈ ఏడాది సల్మాన్ షారుఖ్ స్థానాలు మార్చుకోగా కోహ్లీ ఏకంగా 4 స్థానాలు ముందుకు వచ్చాడు. ఇక ఈ జాబితాలో సౌత్ స్టార్ హీరోలు కూడా ఉన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్కు 30వ స్థానం దక్కింది. ఇక టాలీవుడ్ హీరోల విషయంకు వస్తే మహేష్ బాబుకు 33వ స్థానం, అల్లు అర్జున్కు 43వ స్థానం, ఎన్టీఆర్ 55వ స్థానం, రామ్ చరణ్ 67 స్థానాల్లో నిలిచారు. అయితే ఈ జాబితాలో Tollywood star hero Pawan Kalyan, బాహుబలితో దేశవ్యాప్తంగా పాపులర్ అయిన Prabhas పేర్లు లేకపోవడం గమనార్హం. ఎలాంటి లెక్కలతో ఈ స్థానాలను కేటాయించారో మరి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.